వద్దు బీనకుంటా.
Hello friends, welcome to my channel. Babli hi చెప్పు.
హాయ్.
ఈరోజు మా గార్డెన్లో చిన్న Harvest ఉంది, ఓకేనా బబ్లీ?
మమ్మీ, ఫస్ట్ బెండకాయ వేసామా?
చేద్దామా? ఫస్ట్ బెండకాయనా? దా ఇటు నుంచి రా. ఇక్కడ బెండకాయ ఇక్కడ పట్టుకో. వెరీ గుడ్. ఇట్లా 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 పట్టుకోమా. ఇట్లా పట్టుకో.
ఇట్లా. జిడు చిటు.
అయ్యో చెట్టు కూడా ఆకొచ్చిందా? పెట్టేసి. అది పట్టుకో బేటా.
ఇంకా.
Very good. ఇప్పుడు
అమ్మ, ఇంకా ఇంకొన్ని మమ్మీ,
ఇక్కడ మెల్లగరా,
ఇంకొన్ని మమ్మీ, బెండకాయ తింటా.
మెల్లగరా. అది వద్దు, ఇక్కడ రా. ఇది పట్టుకో.
ఏది?
ఇది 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 ఇక్కడ చేయి పెట్టు, పట్టుకో, బెండకాయ పట్టుకో.
ఏది? అబ్బా,
అయ్యో ఒక నిమిషం, ఒక్క నిమిషం. తెంపు వస్తుంది, లేతగానే వచ్చేస్తుంది. ఇక్కడికి రా, ఇటు రా, ఇటు రా.
ఇంకా కొంచెం ఇంకా కొంచెం
టమాటానా?
నాన్న దింపేసా.
తీ, తీ వస్తుంది. చూపి. వావ్, రెడ్గా అయిపోయినాయి. ఓకే పెట్టేసి.
వడ్డీ
ఏ సరే పెట్టు.
గోల్ గోల్ అయింది.
గోల్ గోల్ ఉందా? సరే సరేరా, పట్టుకో. పెట్టు, ఇట్లా పెట్టు, బెండ్ చెయ్యి. ఇక్కడ ఇంకొకటి ఉంది.
ఆకు.
ఇక్కడ ఇక్కడ కింద పట్టుకో, కింద. వావ్, పెద్ద బెండకాయ ఉంది కింద. ఇట్లా వచ్చేస్తుంది ఈజీగా. ఇట్లా ఇట్లా పట్టుకోమా, బెండకాయ పట్టుకో. ఒక్క నిమిషం ఆగు, నేను పట్టుకో అన్న, పీక్ అనలేను. ఇది సరిగ్గా కట్ చేయలే. చూపి, చూది ఎంత లేతగా ఉంది, ఇంత పెద్ద అయినా కూడా. తీసుకో తీసుకో.
ఆగు,
ఎందుకు? ఇక్కడ రా, ఇంకొకటి ఉంది.
నాకు ఆగు వచ్చేసిన.
నేను కట్ చేయాలా మరి? కట్ చేయాలా నేను? ఓకే
ఆగు,
పట్టుకో.
చెయ్యి.
అయ్యో
పెట్టు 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 పెట్టు, పట్టుకుంటా. పెట్టు పెట్టు, పట్టుకుంటా. పెట్టు పెట్టుంటే పెట్టు.
ఏం పెట్టు?
ఎట్లా పెట్టు?
ఎవరికి గుడ్ మార్నింగ్ చెప్తున్నావు?
మమ్మీ ఏ వాడు?
ఇంకా పడుకునే.
ఆ?
ఇంకా పడుకునే.
ఏం పండుకోలే అవి.
పడుకునే.
ఇట్రా ఇట్రా.
పడుకున్నాను.
ఇట్రా బబ్లీ, పట్టుకో, బెండకాయ కట్ చేద్దాం.
ఏంటి పడుకున్నా?
పట్టుకో, చేయి పట్టుకో. పట్టు, ఏం కాదు, మా తర్వాత కడుక్కుందు. వీడియోలో గలీజ్గా అనిపిస్తుంది. చేయి పట్టు, చేయి పట్టు. Very good. ఇటురా, పట్టుకో.
ఏంటి బయలుదేరా?
పట్టుకోమా.
Hello friends, friends, friends,
ఇట్రా ఒకసారి బబ్లీ.
friends.
Radish ఎంత అయిందో చూద్దాం దా. ఊరిందో ఊరలేదో, ఎంతవరకు అయిందో కొంచెం
కొంచెం ఇంటికి వచ్చా.
తీసేద్దాం అయినా. ఓహో, కొంచెమే అయింది. పట్టుకో పట్టుకో, మీడియం సైజ్.
వావ్.
ఇక్కడ ఇంకొకటి రాడిష్ ఉంది, తీస్తాం.
అమ్మ కాయతే.
నచ్చిందా? క్యారెట్ కాదు మా, రాడిష్.
మమ్మీ కాయతే.
ఇక్కడ చూయించు. చూసారా మన గార్డెన్లో ఇప్పుడు రాడిష్ చూపి.
ఆగు వచ్చేసింది. ఆగు.
ఆగు, ట్యాప్ ఆన్ చేయి. చిన్న చిన్న రాడిష్, ఇంకొంచెం టైం ఇస్తే పెరుగుతుంది. మనం పెరగకముందే ఎగ్జైట్మెంట్ అనమాట బాగా, ఎప్పుడెప్పుడు Harvest చేయాలి, ఎప్పుడెప్పుడు తెంపాలని. ఈ ఆకులు కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిది. యాక్చువల్గా రాడిష్ కిడ్నీ స్టోన్స్కి చాలా మంచిది అనమాట.
ఫ్రెండ్స్
ఓకే అండి, ఇది ఈరోజుటి చిన్న Harvest.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పాలి.
ఏంటి చెప్పు? <laughs> నెయిల్ పాలిషా? సరే సరే, వెరీ గుడ్, బాగా పెట్టుకున్నావు. ఇట్రా. ఇదే అండి, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది Harvest చేసినందుకు. చాలా రోజుల తర్వాత Harvest చేసుకున్నాను. అసలు అప్పటి నుంచి అసలు Harvest లేవు, ఏం లేవు. స్టార్టింగ్ నుంచి పెంచుతున్నాను కదా. సో మంచిగా బుజ్జి బుజ్జి టమాటాలు వచ్చినాయి. అబ్బా, బెండకాయలు చూసారా ఎంత లేతగా ఉన్నాయంటే. బబ్లిట్రా బాయ్ చెప్తుందా? ఓకే అండి, ఈరోజు చాలా చిన్న Harvest, హ్యాపీ Harvest. ఇలాగే ఇంకా చాలా హార్వెస్ట్లు మేము చేయాలని మీరు మమ్మల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూనే ఉండండి. Bye, tata, thanks for watching.